మనది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే అండి, ఇది చిటికెడు కలిపి రాసామంటే చాలు, ఐదే ఐదు నిమిషాల్లో మన స్కిన్ అనేది మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది, ఫుల్ గ్లో వస్తుంది. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళే ముందు ఈ రెమెడీని ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంకేం అవసరం లేదని మీరే అంటారనమాట. అంత బాగా సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ కాకుండా చాలా ఈజీగా ఈ చిన్న రెమెడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. live result కనిపిస్తుంది, పక్కా మీ స్కిన్ అనేది తెల్లగా మారుతుంది. ఇన్నాళ్ళు స్కిన్ వైటనింగ్ కోసం, బ్రైటనింగ్ కోసం, మంచి గ్లోయింగ్ కోసం ఎన్నో రకాల కాస్ట్లీ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదండి, క్రీమ్స్ అని ఆయిల్స్ అని ఇలాంటివి. అవి ఏమీ లేకుండా జస్ట్ ఈ ఒక్క రెమెడీ తోటి ఈజీగా మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ jhansi. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చి వీడియోని చూస్తున్నట్టయితే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియో అనేది మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ పవర్ఫుల్ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చిటికలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇక ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ అనమాట. తర్వాత వ్యాజ్లైన్ అయితే తీసుకున్నా అండి. ఇది చలికాలం వింటర్ సీజన్ కాబట్టి ఈ వ్యాజ్లైన్ అనేది మన స్కిన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్కిన్ని మంచి మాయిశ్చరైజర్గా ఉంచడానికి, అలానే స్కిన్ పైన చిన్న ఏజ్లో వచ్చే ముడతలు, రింకిల్స్ అంటాం కదా, వాటిని కంట్రోల్ చేయడానికి వ్యాజ్లైన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. వింటర్ సీజన్ అనే కాకుండా మిగతా సీజన్స్లో కూడా మనం ఈ ప్యాక్ అనేది ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇంకా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ వ్యాజ్లైన్ అనేది మన స్కిన్ టోన్ని మంచి కొరియన్ గ్లాస్ స్కిన్ టోన్ లాగా చేంజ్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో చూసారు కదా, తీసుకున్న వ్యాజ్లైన్ అనేది ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ వరకు, అంతకంటే ఎక్కువేం అవసరం లేదు, జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకొని బౌల్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇవి మనకి జస్ట్ ఫైవ్ రూపీస్ డబ్బాలో కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అవైనా మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్నది ఏంటి అంటే శనగపిండి. సో శనగపిండి వల్ల మన స్కిన్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా. స్కిన్ పైన ఉన్న ఆయిలీనెస్ని, ట్యాన్ని, జిడ్డు, మురికి, మట్టి అంతా కూడా నీట్గా క్లీన్ అండ్ క్లియర్ చేయగలుగుతుంది. మన స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ని రిమూవ్ చేసి స్కిన్కి ఒక మంచి ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుందండి. అంతేకాదు పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ ఎక్కువగా ఉన్నవి అనుకున్న వాళ్ళు శనగపిండిని ప్యాక్ లాగా ఉపయోగించుకోవడం వల్ల ఫేస్ పైన ఉన్న అన్ని రకాల ప్రాబ్లమ్స్కి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. అంతేకాదండి, మనకు చిన్న ఏజ్లో వచ్చే ముడతల్ని కూడా కంట్రోల్ చేసి మన స్కిన్ని మంచి టైటనింగ్గా, ఫెయిర్గా, బ్రైటనింగ్గా చేంజ్ చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా శనగపిండి అనేది ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఇది కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ తీసుకున్నది నేను మిల్క్ అనమాట. నేనైతే ఇక్కడ రా మిల్క్ అనేవి యూజ్ చేసుకుంటున్నా అండి. మీ దగ్గర ఒకవేళ పచ్చి పాలు లేవు అనుకుంటే కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు. ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ నేను రోజ్ వాటర్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను అండి. రోజ్ వాటర్ లేకపోతే స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు, ఉంటే కనుక యాడ్ చేసుకోండి. ఇలా తీసుకునే పచ్చి పాలు కానీ లేదంటే రోజ్ వాటర్ కానీ మన ఫేస్కి ఒక మంచి న్యాచురల్ క్లెన్జర్ లాగా ఉపయోగపడతాయి అనమాట. అందుకని మీరు ఇలా యూజ్ చేసినా పర్వాలేదు, లేదు అంటే రోజ్ వాటర్ అలానే పచ్చి పాలు తీసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకున్న మనకి సూపర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇలా ఒకసారి ఉండల్లాంటివి లేకుండా శనగపిండి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కొంచెం తేనె హనీ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి. ఇది కూడా ఆప్షనల్ మాత్రమే, ఇంపార్టెంట్ అయితే కాదు, ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఎటువంటి పార్లర్స్కి వెళ్లకుండా వేలకు వేలు ఖర్చు పెట్టకుండా చాలా ఈజీగా న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి లేకుండా మన స్కిన్ కలర్ని చేంజ్ చేసుకోవచ్చు. అలానే మన ఫేస్ పైన ఉన్న చాలా రకాల ప్రాబ్లమ్స్కి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు అనమాట. ఇక ఇక్కడ ఫైనల్గా నేను యాడ్ చేసేది ఏంటి అంటే కాఫీ పౌడర్ అనమాట. కాఫీ పౌడర్ వల్ల మన స్కిన్కి ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో కదా. స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఫేస్ని మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ చేస్తుంది అనమాట కాఫీ పౌడర్ అనేది. సో ఇలా అయితే నేను ఒక టూ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అదైతే తీసుకున్నాను అనమాట. బ్రూ కాఫీ పౌడర్ అయితే తీసుకున్నా. మీరు ఏదైతే యూస్ చేస్తూ ఉంటారో కాఫీ పౌడర్ అనేది అది యూస్ చేయండి, పర్వాలేదు. జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కూడా యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి మంచిగా మనకి ప్యాక్ అనేది రెడీ అయిపోయింది అనమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ టైం అంతే. చాలా ఈజీగా ప్యాక్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు బ్యూటీ పార్లర్స్ ఎక్కడున్నాయని వెతుక్కునే పని లేకుండా ఈ ప్యాక్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూసారంటే ఇంకా మనకి బ్యూటీ పార్లర్తో పని ఏంటి అని మీకే అనిపిస్తుంది అనమాట. అంత బాగా కనిపిస్తుంది రిజల్ట్ అనేది, live result కనిపిస్తుంది. ఇక్కడ మీకు నేను చూపిస్తా చూడండి. పార్లర్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి ట్యాన్ ప్యాక్ అని, ఫేషియల్స్ అని, గోల్డ్ ఫేషియల్స్ అని ఇలా చాలా రకాల ఫేస్ ప్యాక్లు అనేవి మనం వేయించుకుంటూ ఉంటాం కదా. అవేమీ అవసరం లేకుండా జస్ట్ ఈ ప్యాక్ అనేది ఒకటి సరిపోతుంది అనమాట. ఇలా ఒక బ్రష్ తీసుకొని మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవడమే అండి. డార్క్ నెక్కి, ఎల్బోస్కి, హ్యాండ్స్కి చక్కగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపిస్తున్నా, ఎందుకంటే మీకు డిఫరెన్స్ అనేది క్లియర్గా అర్థం కావడం కోసం అనమాట. చాలామంది మీ ఫేస్ మీరు తెల్లగానే ఉన్నారు కదా, అప్లై చేసుకొని చూపిస్తే మాకు రిజల్ట్ అనేది సరిగ్గా అర్థం కావట్లేదు అంటున్నారు కాబట్టి హ్యాండ్కి అలానే ఫేస్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి హ్యాండ్ పైన అయితే ప్యాక్ అనేది అప్లై చేసుకొని చూపిస్తాను చూడండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం స్మూత్గా మసాజ్ చేసుకోవాలన్నమాట. పింపుల్స్ ఎక్కువగా ఉన్నవి అనుకున్న వాళ్ళు జస్ట్ ప్యాక్ వేసి వదిలేసేయండి, రబ్ చేయొద్దు అనమాట. ఎక్కువసేపు మనం స్క్రబ్ చేయొద్దు. జస్ట్ అలా ప్యాక్ వేసుకున్న తర్వాత డ్రై అయిపోయిన తర్వాత వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకోవడమే. చూడండి ఇలా అనమాట. ఇది మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్కి మంచిగా డ్రై అయిపోతుందండి. డ్రై అయిపోయి ఆరిపోయిన తర్వాత మనం వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. జస్ట్ నార్మల్ వాటర్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటి అంటే మనకి ప్యాక్ డ్రై అయ్యేటప్పుడు మంచిగా టైటనింగ్ అవుతూ ఉంటుంది అనమాట మన స్కిన్ అంతా కూడా. దానివల్ల మనకి చిన్న ఏజ్లో వచ్చే ముడతలు అనేవి కంట్రోల్ అయిపోతాయి.
ఇదిగోండి, ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం స్క్రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట వాటర్ పెట్టి. పింపుల్స్ ఎక్కువగా ఉన్నవి అనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు ఇలా స్క్రబ్ చేయొద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే తెలియక స్క్రబ్ చేస్తే అవి ఎక్కువగా అవుతాయి అనమాట. అందుకని జస్ట్ ప్యాక్ వేసి వదిలేయడమే, వాళ్ళైతే అసలు స్క్రబ్ చేయొద్దు, ఓకేనా. ప్యాక్ వేసుకోవచ్చు బట్ స్క్రబ్ చేయొద్దు అంతే. సో ఇలా స్మూత్గా స్క్రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఏంటి అంటే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదా చాలామందికి ఫేస్ పైన చూడడానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. అవి కూడా నీట్గా క్లీన్ అండ్ క్లియర్ అయిపోతాయి. ఇదిగోండి, ప్యాక్ తీసేస్తూ ఉంటే మీకు లైవ్లోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది చూడండి. ఎంత బాగా మనకి స్కిన్ అనేది మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ అయింది అనేది ఇక్కడ అర్థమవుతుంది మీకు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ నా హ్యాండ్ ఎలా ఉందో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నా అండి. ప్యాక్ వేసిన దగ్గర వేయని దగ్గర ఎలా ఉంది అనేది డిఫరెన్స్ మీరే చూడొచ్చు ఇక్కడ క్లియర్గా వీడియోలో. సో ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. సేమ్ ఇలానే మన ఫేస్ పైన కూడా సూపర్ రిజల్ట్ అయితే చూడొచ్చు అనమాట. పక్కా రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. మీది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే చక్కగా రిజల్ట్ అనేది చూడొచ్చు మీరు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం ఇది రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉండడం వల్ల ఇలా ప్యాక్ అనేది మన ఫేస్ పైన ఉన్న acne, pimples, dark spots, pigmentation, dark circles లాంటివి ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా హెల్ప్ అవుతుంది, తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేసేసేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have nice day. Take care. Bye.